నందమూరి బాలకృష్ణ కొత్త సినిమా డాకు మహారాజ్ జనవరి పన్నెండున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. డైరెక్టర్ బాబీ కొల్లి తీసిన ఈ చిత్రంలో రెండు పవర్ఫుల్ పాత్రలో బాలయ్య కనిపించబోతున్నారు. తాజాగా వదిలిన రిలీజ్ ట్రైలర్ బాలయ్య ఫ్యాన్స్కి ఊపు తీసుకొచ్చింది. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్లో సినిమా గురించి చాలా గొప్పగా మాట్లాడారు డైరెక్టర్ బాబీ. ముఖ్యంగా సెట్స్లో బాలయ్య బిహేవియర్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. బాబీ తన స్పీచ్ మొదట్లోనే బాలయ్య చిన్న కూతురు తేజస్వినికి thanks చెప్పారు. నేను మాట్లాడే ముందు తేజ గారికి thanks, ఎందుకంటే బాలయ్య గారిలో ఉన్న రియల్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ని అన్స్టాపబుల్ షో ద్వారా అందరికీ తెలిసేలా చేశారు. అలాగే ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొదలు కాగానే నేను తేజు గారికి విజయ్ కార్తిక్ కన్నన్ గారి వర్క్, ఆయన ఫిల్మ్టోగ్రఫీ గురించి డిజైన్స్ చెప్పాను, చూపించాను. ఎలాగైనా ఈయన్ని మన సినిమాకి తీసుకురావాలని చెప్పాను. దానికి ఆమె కూడా ఓకే చెప్పి విజయ్ కార్తిక్ గారిని ఈ సినిమాకి ఓకే అనేలా చేశారు. ఈ కథని నా ఫస్ట్ టైం విజయ్ తన కళ్ళతో చూశారు. అందుకే కాన్ఫిడెంట్తో చెబుతున్నా, డాకు మహారాజ్ నా కెరీర్ బెస్ట్, ఊచకోత, థియేటర్లో అరాచకం, ఇవన్నీ చిన్న పదాలు అంటూ బాబీ అన్నారు. సిగరెట్ తాగుతూ పడేశారు. ఇక బాలయ్య బాబు గురించి చాలా విషయాలు చెప్పాలి. ఆయనకి కథ చెప్పి ఓకే చేసిన తర్వాత నాకు మూడు ఆప్షన్స్ ఇచ్చారు. తనని బ్రో, బాలబాబు ఈ మూడింట్లో నీకు నచ్చినట్లు పిలు, అంతేకాని సార్ అని వద్దన్నారు. ఆ మాటకే నాకు ఆయన ఎంత ఎదిగినా ఒదిగి ఉంటారని అర్థమైంది. ఆయనకి చాలా కోపం, అది ఇది అని అందరూ అంటారు. కానీ ఆయన మేము షూటింగ్ చేసిన నూట ముప్పై రోజులు చాలా కూల్గా ఉన్నారు. ఆయన మాట్లాడుతుంటే ఆయనతో కూర్చుంటే ఒక వైబ్ ఉంటుంది. చాలామంది బాలయ్య బాబుకి డై హార్ట్ ఫ్యాన్స్ ఉంటారు. అలానే శత్రువులు కూడా తక్కువ ఉంటారు. అలానే బాలయ్య బాబు దగ్గర డ్రామాలు నడవవు, ఓవర్ యాక్షన్ చేయకూడదు. మీరు అంత సార్, మీరు ఇంత సార్ అని ఎవరైనా అంటే చాలు చాలు అని కట్ చేస్తారు. ఇక డైరెక్టర్కి ఆయన ఇచ్చే గౌరవం అంతా ఇంత కాదు. ఎప్పుడైనా ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు చేతిలో సిగరెట్ ఉంటే వెంటనే కింద పడేస్తారు. ఇది రెండు మూడు సార్లు జరిగేసరికి నాకే ఏదోలా అనిపించింది. ఆయన ముందు నుంచి కాకుండా దాక్కుని వెళ్ళేవాడిని. ఇలాంటి గొప్ప గుణాలు ఉన్నందుకే ఆయన గాడ్ ఆఫ్ మాసెస్ అయ్యారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్, అందులో తిరుగులేదు. సక్సెస్ మీట్లో తొడకొడతా ఖచ్చితంగా అంటూ బాబీ అన్నారు.